హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs Nandyala. So ఈరోజు వచ్చేసి క్షీరాబ్ది ద్వాదశి అన్నమాట. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి తులసమ్మ పూజకు సంబంధించి. ఈరోజు తులసమ్మ పండగ కదా, క్షీరాబ్ది ద్వాదశి అంటే తులసి పూజ బాగా విశేషంగా చేసుకుంటారు. సో నేను కూడా వీలైనంత వరకు సింపుల్గా ఉన్నంతలో మంచిగా అయితే కనుక తులసమ్మ అయితే పూజించుకుంటున్నాను ఈరోజు. సో దానికి సంబంధించి ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను. ఈవినింగ్ టైంలో అయితే చేసుకుంటున్నాను అనమాట, సాయంత్రం పూట. నేను ఎప్పుడు సాయంత్రమే చేసుకుంటా. సో ఇంకా దానికి కావాల్సినవన్నీ కూడా ఇట్లా ఉసిరికాయలు అయితే కనుక అన్నీ కూడా ఇట్లా కొద్దిగా ఇట్లా పైన కొద్దిగా ఇట్లా తీసేసి ఉసిరి ముక్క అనేది ఇలా పెట్టేసిన అనమాట. బొట్టు, గంధము, బొట్లు అన్నీ పెట్టేసి దీపాలకు అలంకరించుకుంటా. ఇవి వచ్చేసి గుమ్మం దగ్గర పెట్టుకోవడానికి దీపాలు. సో అన్నీ కడిగి పెట్టాను అనమాట బాగా మంచిగా మధ్యాహ్నమే. ఇప్పుడు అన్ని దీపాలు రెడీ చేసుకొని నేను తులసమ్మ పూజ అయితే కనుక బయట అక్కడ హాల్లో చేసుకుంటున్నాను అనమాట, పీట అది పెట్టుకొని. సో అక్కడ కూడా చూపిస్తాను మొత్తం అంతా కూడా. సాధ్యమైనంత వరకు అయితే కనుక కొంచెం వీడియో తీసుకోవడానికి ట్రై చేస్తా. సో పిండి దీపాలు కూడా పెట్టుకుంటాను అనమాట. ఈరోజు విష్ణుమూర్తికి అంటే పిండి దీపాలు అని పెట్టుకుంటే కూడా మంచిది కదా. సో అందుకోసమని నిన్న ఏకాదశి రోజు కూడా నేను పిండి దీపాలు అయితే ఇంట్లో వెలిగించుకున్నాను స్వామివారికి శనివారము. అట్లనే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ కూడా ఇంట్లో దేవుడి గుడిలో కూడా పిండి దీపం అయితే వెలిగించిన. ఈ రోజు ద్వాదశి రోజు కూడా ఇట్లా చిన్న పిండి దీపాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. సో ముద్దు ముద్దుగా చిన్న చిన్న ప్రమిదలు అయితే చేసుకుంటున్నాను చూడండి. సో ఏదో నాకు వీలైనంత వరకు చేసుకోగలిగినంత వరకు అయితే ఓపికగా చేసుకునే దానికైతే ఇంకా ప్రయత్నం చేస్తున్నా. సో మీరు ఎంతమంది ఈరోజు తులసమ్మ పూజ చేసుకుంటున్నారు అనేది కూడా ఈ వీడియో చూసినప్పుడు కామెంట్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పూజ అంతా కూడా చూపిస్తాను. సో ఇప్పుడు స్వామికి అయితే కనుక తులసమ్మ దగ్గర, విష్ణుమూర్తి దగ్గర మనము ఉసిరి కొమ్మను నాటుకొని పూజ చేసుకుంటాం కదా. సో విష్ణు స్వరూపమైన ఉసిరి కొమ్మను అయితే నాటుకొని పూజ చేసుకుంటాం. ఆల్రెడీ నేను నిన్ననే ఏకాదశి రోజు ఉసిరి కొమ్మ అయితే చెట్టు ఒకటి నర్సరీ నుంచి తెప్పించుకొని తులసి చెట్లు అయితే కనుక పెట్టుకున్నా, నాటేసుకున్నాను అనమాట. సో ఇంకా అక్కడ పెట్టుకోవడానికి స్వామి దగ్గర నైవేద్యం పెట్టుకోవడానికి అయితే వడపప్పు నానబెట్టిన అనమాట, పెసరపప్పు. ఇంకా అట్లనే బెల్లం పానకం. ఈరోజు స్వామివారికి పానకం వడపప్పు ముఖ్యం కదా ఎప్పుడైనా కానీ. సో ఖచ్చితంగా ఇవైతే ఉండాలి కాబట్టి ఇవి పెట్టినాను. ఇంకా అట్లనే వచ్చేసి ఈరోజు పాయసం చేసిన. తులసమ్మ వారికి వచ్చేసి ఈరోజు పాలతో చేసినటువంటి సేమియా పాయసం. సో పాలతో చేసిన సేమియా పాయసం అయితే కనుక చేసేసాను అనమాట. సో ఇవన్నీ అయితే నేను రెడీ చేసుకున్నాను. ఇప్పుడు అక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తాను. సో వీలైనంత వరకు చూడండి. సో పాయసం కూడా రెడీ అయిపోయింది, వేడి వేడి ఉందన్నమాట. కొద్దిగా నైవేద్యంగా అయితే ఇవి చేసినాను అనమాట.
సో ఇంకా నేనైతే ఈయన తులసమ్మ పూజ హాల్లో చేసుకుంటున్నాను అని చెప్పాను కదా. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా ఇలా హాల్లో అయితే గిన తులసమ్మని ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నానో పూజ చేసుకునే చోటు ఇలా ఈ విధంగా ఎర్రమట్టి అయితే అలుకుతున్నాను. మా ఇంట్లో అయితే హాల్లోన టైల్స్ వచ్చేసి వైట్ కలర్ అండి. అంటే వైట్ కలర్ దానిపైన తెల్ల ముగ్గు పిండితో ముగ్గు వేసినా కనిపించదు అనమాట అసలు అంతగా. ఇట్లా ఏదైనా ఎర్రమట్టి కానీ లేదా పసుపుతో కానీ బాగా కొంచెం అక్కడ కొంచెం అలిగినామంటే గిన ముగ్గు అనేది మనకు వేసుకుంటే బాగా కనిపిస్తుంది. సో ఇంకా నేను వచ్చేసి ముగ్గు పెట్టుకోవాలనుకున్నాను కదా, సో తులసమ్మ ముందర ఇలా శంకు చక్రాలు, పాదుకలు, అలాగే అష్టదళ పద్మం ముగ్గు అయితే వేసుకోవాలనుకున్నాను. సో ఇంకా నా దగ్గర అయితే గిన ఎర్రమట్టి అయితే ఉందన్నమాట. సో ఇంకా అందుకోసం కొంచెం ఎర్రమట్టి అయితే నీళ్ళలో నానబెట్టేసి ఇలా ఈ విధంగా అయితే గినక బాగా ఎర్రమట్టి అయితే అలికి ఈ విధంగా శంకు చక్రాలు, పాదుకలు, ఇంకా అష్టదళ పద్మం ఉంటుంది కదా, సో ఆ ముగ్గు అంతా కూడా ఇలా ఈ విధంగా వేసుకొని నా దగ్గర ఉన్న ఎల్లో కలరు, మెరూన్ రెడ్, ఎరుపు ఉంటుంది కదా, సో ఆ కలర్ తోటి ఇట్లా కలర్ అయితే వేసుకున్నాను.
ఇక శంకు చక్రం పద్మం పాదుకల ముగ్గు అయితే కనుక ఈ విధంగా వేసుకున్నాను కదా, చాలా బాగా వచ్చాయి అనిపించింది నా మనసుకు చూడడానికి. ఆ ఎర్రమట్టి మీద అలికి అలా ముగ్గు వేసేసి శంకు చక్రాలు రంగుతో వేసేసేసరికి చాలా బాగా నచ్చింది నాకైతే కనుక, బాగా వచ్చాయని అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి.
ఇక్కడ మనం తులసమ్మని పెట్టుకోవడం కోసం నేను ఒక పీటను అయితే తీసుకున్నాను అనమాట. ఆ పీటను వచ్చేసి నీట్గా కడిగేసి బాగా పసుపు పట్టించి కుంకుమ పసుపు బొట్లు పెట్టేసి బియ్యపిండితో ముగ్గు వేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో ఈ పీట మీద ఇప్పుడు మనం తులసి కోటను అయితే ఇలా ఈ విధంగా పెట్టుకున్నామండి. సో ఆ పీట కింద కూడా నేను పసుపుతో అయితే కనుక అలిగినాను అనమాట. సో అంత నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా తులసి కోట వచ్చేసి ఈ విధంగా పెట్టుకున్నాను చూడండి. సో ఇంకా నేనైతే ఉసిరి కొమ్మ ముందు రోజు తెప్పించుకున్నానండి. పూలామకు చెప్తే ఆమె నర్సరీ నుండి ఒక ఉసిరి కొమ్మ అయితే తీసుకొచ్చి ఇచ్చిందనమాట, ఒక చిన్న చెట్టును. సో ఇంకా అదే పెట్టుకున్నాను. నేను తులసి చెట్టులోనే పెట్టేసుకున్నాను అనమాట, సపరేట్గా ఏం పెట్టలేదు ఉసిరి చెట్టు. ప్రస్తుతానికైతే పూజ చేసుకునే వరకు అని చెప్పి తులసి చెట్టులోనే నాటేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా రెండు కలిపి ఒకటే కుంపట్లోనే పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ తులసమ్మని ఏర్పాటు చేసుకున్నాను కదా, సో ఇంకా తులసి చెట్టులో ఉన్న మట్టిని తీసుకొని కొంచెం అయితే కనుక ఒక చిన్న దామోదరుని అయితే చేసుకోవాలి. మనం ఈరోజు తులసి దామోదరునికి పూజ చేసుకుంటాం కాబట్టి ఇంకా మట్టితోటే మనం దామోదరుని అయితే చేసుకుంటాం అనమాట. సో ఇంకా చిన్న దామోదరుని చేసి ఇలా ఈ విధంగా తమలపాకు పైన పెట్టుకున్నాను కదా, అలాగే పసుపుతోటి ఒక చిన్న పసుపు గణపతిని కూడా చేసి పెట్టుకోవాలండి. మనం ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ అయితే కనుక గణపతి పూజ ఖచ్చితంగా చేసుకుంటాం కాబట్టి ఒక చిన్న పసుపు గణపతిని కూడా చేసి ఈ విధంగా చిన్న దామోదరుడు, చిన్న గణపతి అయ్యను రెండు ఈ విధంగా చేసుకొని నేను తమలపాకు పైన ఈ విధంగా పీట మీద అయితే తులసి కుంపటి ముందరైతే పెట్టుకున్నాను చూడండి. ఇంకా అలాగే తులసి కుంపట్లోకి ఈరోజు మనకు బృందావనంలోకి శ్రీకృష్ణుడు వస్తాడు కదా, సో ఇంకా అందుకని నా దగ్గర అయితే కనుక ఒక చిన్న బొమ్మ అయితే షోకేస్లో ఉండింది. సో ఇంకా ఆ బొమ్మనైతే ఈ విధంగా పెట్టుకున్నానండి. చిన్న కృష్ణుడిని అయితే కనుక మంచిగా నీళ్ళతో కడిగేసి గంధం బొట్లు పెట్టేసి ఈ విధంగా తులసి బృందావనంలోకి అయితే కనుక ఆహ్వానం చెప్తూ కృష్ణయ్యని అయితే ఈ విధంగా పెట్టుకొని పూజకైతే ఏర్పాటు చేసుకున్నా.
నేను పూజకి ఇక్కడ ఏమేమి కావాలనో అన్నీ కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకొని అన్నీ ఒకటే దగ్గర పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ మళ్ళీ మధ్యలో లేవకుండా ఇంకా
పూజ చేసుకోవడానికి ఇబ్బంది కలగకుండా ఇంకా అన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి. పిండి దీపాలు కానివ్వండి, అలాగే ఉసిరి దీపాలు కానివ్వండి, ఇంకా నైవేద్యము, వడపప్పు, పానకము, టెంకాయ, ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా మొత్తం ఇక్కడ నా పక్కనే పెట్టేసుకొని పూజకైతే కూర్చున్నాను. నేను పూజ స్టార్ట్ చేసేసరికి కరెక్ట్గా 6 అయితే కావచ్చిందండి టైము. ఇంకా అంతా రెడీ చేసుకునేసరికి అయితే ఇంకా 5, 5:40 ఆ టైం అయితే అయిపోయింది. ఇంకా పూజ రెడీ చేసుకొని దీపాలు వెలిగించుకునేసరికి టైం అయితే 6 అయిపోయింది అనమాట. సో ఏదైతే నేను అనుకున్నట్లు 6కంతా రెడీ చేసుకొని పూజ చేసుకోవాలని అయితే ఇంకా మధ్యాహ్నం నుంచి అంతా కూడా రెడీ చేసుకున్నానండి. ఒక్కదాన్నే చేసుకోవాలి కదా, సో ఇంకా అసలు ఖాళీ లేదనమాట. అస్సలు టైం తీసుకోలేదు నేను ఫ్రీ అవ్వడానికి. మధ్యాహ్నం నుండి చేసుకుంటూ ఉంటే ఇంకా 6కంతా రెడీ అయిపోయింది పూజ స్టార్ట్ అయ్యేసరికి. ఇంకా పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. సో ఈ వీడియోలో చూస్తే మీకే అర్థమవుతూ ఉంటుంది. పూజ మాత్రం అసలు ఇంత బాగా చేసుకుంటా అని అస్సలు ఊహించలేదండి. నేను అసలు అనుకోలేదు. అసలు నేను పూజ ఇంత బాగా చేసుకోవాలని కూడా నేను అనుకోలేదన్నమాట. ఎందుకో కానీ అన్నీ ఆ టైంకి అట్లా కుదిరిపోయినాయి అనమాట. అన్నీ కలిసి వచ్చేసినాయి. నేను ఇలా మంచిగా ముగ్గు పెట్టుకొని హాల్లో తులసమ్మని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటా అని ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా అయితే నేను తులసమ్మ పైన ఉంటుంది కదా, సో పైనే చేసుకుందాం అనుకున్నా. ఎందుకో కానీ నాకు ఒక గంట ముందే అనిపించింది, మనం ఇంట్లోనే తెచ్చి పెట్టుకొని హాల్లో చేసుకుంటే బాగుంటుంది కదా మంచిగా అని అనిపించింది, ప్రశాంతంగా చేసుకోవచ్చు అని అనిపించింది. సో అందుకనేసి అప్పటికప్పుడు అన్నీ ఒక గంట ముందే నేను ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నానండి. ఇలా ఈ విధంగా ప్రసాదం అయితేనేమి, పిండి దీపాలు అయితేనేమి, సో ఇంకా అన్నీ కూడా ఇంకా ఏదైనా కానీ అన్నీ కుదిరిపోయినాయి అన్నమాట తులసమ్మ పూజకైతే మాత్రం. కానీ ఈ ఇయర్ మాత్రం ఈ సంవత్సరం చాలా బాగా చేసుకున్నానని మనసుకు అనిపించింది నాకైతే గిన. సో మీరు కూడా ఈ వీడియో నచ్చితే గిన ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా క్షీరాబ్ది ద్వాదశి పూజ, తులసమ్మ పూజ ఎలా చేసుకున్నారనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. సో నేనైతే కనుక మీరందరూ కూడా చాలా మంచిగా బాగా పూజ అయితే చేసుకుని ఉంటారనుకుంటున్నాను. సో అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి కదా. సో నేను కూడా భగవంతుని అదే కోరుకున్నాను అనమాట. సో ఆ తులసమ్మ పూజ చేసుకుంటూ ప్రశాంతంగా ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి తులసమ్మ పూజ అయితే మా ఇంట్లో అయితే కనుక చక్కగా అయితే పూర్తి చేసుకున్నాను అనమాట.
ఇంకా పూజకైతే టెంకాయ కొట్టి తులసమ్మ వారికి అయితే కనుక ఇలా ఈ విధంగా హారతి కూడా ఇచ్చేసానండి. సో హారతి ఇచ్చి నైవేద్యం అది సమర్పించిన తర్వాత ఈరోజు అయితే కనుక తులసమ్మ దగ్గర 365 ఒత్తి దీపం అయితే వెలిగించాలనుకున్నాను అనమాట. సో అది కూడా మా వారి చేత వెలిగిద్దాం అనుకున్నాను. ఇంకా అలాగే పిల్లలతోటి కూడా దీపాలు అయితే వెలిగించాలనుకున్నాను. అంటే పిల్లలు కానీ మా వారు కానీ ఇంట్లో డైలీ మన మామూలుగా పూజ అయితే చేయలేరు కదా, సో వాళ్ళకు కుదరదు కాబట్టి ఇంకా మనమే చేసుకుంటూ ఉంటాము రోజువారి పూజలు. ఇంకా ఇలా కార్తీక మాసంలో ఇంకా అప్పుడప్పుడు కొంచెం చేసుకునే రోజులలో అయితే కనుక ఖచ్చితంగా పిల్లలతోటి అయితే వెలిగిస్తానన్నమాట. గుడికి వెళ్ళినా ఇంట్లో అయినా కూడా ఇలా 365 ఒత్తులు, ఉసిరి దీపాలు, పిండి దీపాలు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను కదా.
మా వారు పిల్లలు కలిసి ముగ్గురు ఈ దీపాలను అయితే వెలిగించారండి. ఇంకా వాళ్ళు దీపాలు వెలిగించిన తర్వాత నేనైతే కనుక చిన్న ఉసిరి దీపాలు అలాగే చిన్న ప్రమిదల దీపాలు చేసుకున్నాను కదా. సో ఇంకా వాటిని ఇలా ఈ విధంగా ప్లేట్లో అయితే పెట్టేసి కొంచెం తులసమ్మ వారికి హారతి లాగా అయితే ఇచ్చుకున్నాను అనమాట. సో చాలా మంచిగా అనిపించింది ఇలా దీపాలన్నీ కూడా ప్రమిదలు ప్లేట్లో పెట్టేసి అలా హారతి అనేది ఇవ్వడం, కొంచెం నక్షత్ర హారతి లాగా ఇద్దాం అనుకున్నాను. సో అందుకోసం అట్లా ఏర్పాటు చేసుకొని వాళ్ళతో దీపాలు వెలిగించిన తర్వాత ఆ దీపాలతోటి హారతిలాగా అమ్మవారికి ఇచ్చేసి, ఇంకా నేనైతే పూజ అంతా పూర్తయిన తర్వాత ఇలా తులసమ్మకి చుట్టూతా ప్రదక్షిణలు అయితే చేసుకున్నానండి. ఒక 5 ప్రదక్షిణలు. నేను ఇలా ఈ విధంగా ప్రదక్షిణ చేసుకునే దానికి వీలుండేలాగానే ఇంట్లో అయితే కనుక తులసమ్మని ఏర్పాటు చేసుకున్నాను అనమాట. సో ఇంకా చూడండి, ఇది పూజ అయితే చాలా చక్కగా అయిపోయింది. సో మీరు కూడా చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పిండి దీపాలు అయితే కనుక నేను ఒకటి పెద్ద ప్రమిద చేసుకొని 365 దీపం కూడా వెలిగించాను కదా. చూసారు ఎంత బాగా వెలుగుతుందో కదా తులసమ్మ వారి ముందర, చాలా కలగా మంచిగా ఎంతో పాజిటివ్గా అనిపించేసింది అనమాట. సో ఈ విధంగా అయితే తులసమ్మ పూజ అయితే కనుక చేసుకున్నానండి.
మా ఇంట్లో క్షీరాబ్ది ద్వాదశి తులసమ్మ వారి పూజ అయితే నేనైతే చాలా చక్కగా నాకు తెలిసినంతలో మంచిగా అయితే జరుపుకున్నానని అయితే అనుకుంటున్నాను. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఎవరైనా కానీ పూజ ఎలా చేసుకున్నాను, బాగా చేసుకున్నానా, ఇంకా ఏదైనా పొరపాటు చేశానా అనేది కామెంట్ చేసి ఖచ్చితంగా షేర్ చేసుకోండి. సో గుమ్మం బయట అయితే కనుక నేను కటాంజనం దగ్గర, మెట్ల దగ్గర, ఇంకా అలాగే మన మెయిన్ గుమ్మం ఉంటుంది కదా గడప దగ్గర అంతా కూడా దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట ఇంటి దగ్గర. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నేను తులసమ్మ దగ్గరే కూర్చొని కొద్దిసేపు అయితే కార్తీక పురాణం కూడా చదువుకున్నానండి. మామూలుగా నేను డైలీ రోజు ఉదయాన్నే పూజ అయిపోయిన తర్వాత చదువుకుంటాను. ఈరోజు వచ్చేసి కార్తీక పురాణం తులసమ్మ దగ్గర కూడా చదువుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా మనం కార్తీక పురాణం అనేది చదువుకోవచ్చు అనమాట. ఏకాదశి ద్వాదశి రోజున, అలాగే పోలి పాడ్యమి వస్తుంది కదా, సో ఇంకా పాడ్యమి రోజున కూడా మనం తులసమ్మ దగ్గర కార్తీక పురాణం అనేది చదువుకోవచ్చు. మనకి ఎక్కడ వీలు కుదిరితే అక్కడ ఇంట్లో దేవుడి మందిరం దగ్గరైనా చదువుకోవచ్చు, తులసమ్మ దగ్గరైనా చదువుకోవచ్చు అనమాట. సో అది ఇంకా నేనైతే గిన పూజ అంతా పూర్తయ్యాక తులసమ్మని అయితే మళ్ళీ పైకి అయితే కనుక మార్చాలండి. దీపాలు కొండ ఎక్కిన తర్వాత రాత్రి మొత్తం అంతా మళ్ళీ పైకి అయితే మార్చేసుకున్నాను అనమాట. సో ఇదే అండి మా ఇంటి తులసమ్మ క్షీరాబ్ది ద్వాదశి పూజ. మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోకి కొంచెం సపోర్ట్ చేసి నాకైతే గిన ఎంకరేజ్ చేయండి.